వైసీపీకి ఒకప్పుడు రెడ్డి సామాజిక వర్గం అంతా అండగా ఉంది, అందుకే 2019లో ఆయన భారీ విజయం సాధించారు అనేది. తర్వాత వాళ్లే కాస్తంత దూరంగా ఉన్నారు అనేది కూడా ఒక ప్రచారం. అయితే ఇప్పుడు తాజాగా నెల్లూరు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గాన్ని ఒకే తాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతున్నారట. అలాగే రెడ్డి సామాజిక వర్గం కూడా ఏకమవుతున్నారట. అక్కడ రాజకీయంగా విభేదించుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా మాత్రం ఈ జిల్లాకు చెందిన రెడ్డి సామాజిక వర్గం ఒకే తాటి మీదకి రావాలి అనే అభిప్రాయానికి అయితే వస్తున్నారట. జిల్లా వ్యాప్తంగా రెడ్ల మధ్య చీలికైతే ఉంది. కొందరు టీడీపీని బలపరిస్తే మరికొందరు వైసీపీ వైపు అయితే మొగ్గు చూపుతారు. రాజకీయంగా ఎవరు ఏ పార్టీకి మొగ్గు చూపినా తప్పు లేదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ. కానీ సాధారణంగా రెడ్డి సామాజిక వర్గాల్లో కక్షలు కార్పణ్యాలు తక్కువ. ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం నుంచి కోస్తా వరకు కూడా కలిసిమెలిసి ఉన్న రెడ్లు అనేక మంది ఉన్నారు. పార్టీలు వేర్వేరు కావచ్చు, గెలిచినా ఓడినా నాయకులు కలిసి వ్యవహరిస్తారు. కానీ తర్వాత కాలంలో ముఖ్యంగా వైసీపీ ఎంట్రీతో రెడ్ల మధ్య మరింత చీలికైతే వచ్చింది. ఈ నేపథ్యంలో రాజకీయాలకు తోడు వ్యక్తిగతంగా కూడా వాళ్ళు విభజన దిశగా అడుగులేశారు. దీనివల్ల రెడ్ల మధ్య ఐక్యత పోయింది అనే టాక్ నెల్లూరు జిల్లాలో చాలా బలంగా వినిపిస్తోంది. పార్టీ అధినేతల మాట ఎలా ఉన్నా జిల్లాకు చెందిన నాయకులు కలిసి ఉండాలి. ఎన్నికల సమయంలో రాజకీయాలు చేసుకోవచ్చు, ఆ తర్వాత కలిసి ఉండొచ్చు. అందుకే మా ప్రయత్నం మేము చేస్తున్నాం, చేతులు కలపడం తప్పు కాదు, తర్వాత వారి నిర్ణయం వారిది అని నెల్లూరు రెడ్డి సంఘానికి చెందిన కీలక నాయకుడు ఒక నాయకుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. ఈయనకు అన్ని పార్టీలతోనూ పరిచయం ఉంది, ప్రముఖ వ్యాపారవేత్త కూడా. ఇంతకు విషయం ఏంటి అంటే టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అలాగే వైసీపీ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి మధ్య వివాదాలు అలాగే ఉన్నాయి. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి టీడీపీలోని వేమిరెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మధ్య ఘర్షణలు కూడా కొనసాగుతున్నాయి. అదేవిధంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితో కూడా అనేక మంది రెడ్డి నాయకులకు పడ్డం లేదు ఆయనతో కూడా. దీంతో జిల్లాలో ప్రశాంత వాతావరణమే కనుమరుగయ్యింది అనేది రెడ్డి నేతల అభిప్రాయం. ఈ నేపథ్యంలో వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి చేతులు కలిపేలా చెయ్యాలి అనేది వీరి ప్రయత్నం. ఒక రకంగా ఇది మంచిదే, అయినా సుదీర్ఘ వివాదాలు ఉన్న నాయకులు కలుసుకుంటారా అనేదే ఇక్కడ చూడాల్సిన అంశం. ఎందుకంటే వ్యక్తి రాజకీయంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేసేసి వ్యక్తిగతంగా వివాదాల్లోకి వెళ్ళి కేసులు పెట్టుకునే వరకు పరిస్థితి వచ్చింది. ఇంక ఇక్కడ సామాజిక వర్గానికి ఇక వాల్యూ ఎక్కడుంది అనేది కొంతమంది చెబుతున్నమాట. ఏది ఏమైనా ఈ ప్రయత్నం అయితే కరెక్టే, కానీ ఆ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుద్దనే చూడాలి.